హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి మా ఇంటి ముందు 8 o'clock అయినా మంచు మాత్రం తగ్గలేదు చూడండి. అంత చలిలో కూడా మేమైతే ఫ్రూట్ మార్కెట్కి అయితే వెళ్ళామండి. ఫ్రూట్ మార్కెట్కి వెళ్ళాము. ఈసారి డ్రాగన్ ఫ్రూట్ బాక్స్ తీసుకొద్దామని అయితే మా వారు నేను కలిసి అయితే వెళ్ళామండి. డ్రాగన్ ఫ్రూట్ బాక్స్ అయితే ఇక తీసుకుంటున్నాయో చూడండి. ఇక్కడైతే బాక్స్ అయితే ఉందండి. ఫ్రూట్స్ ఎలా ఉన్నాయనేసి ఒకసారి అయితే నేను మొత్తం చెక్ చేసుకున్నానండి. ఫ్రూట్స్ అన్నీ కూడా ఇవి చిన్న పిల్లలకు కానీ లేడీస్కి మనకైనా కూడా హెల్త్కి చాలా మంచిదండి. నిజంగా ఎక్కువ ఐరన్ ఉండే ఫ్రూట్ ఏదైనా అంటే డ్రాగన్ ఫ్రూటేనండి. పిల్లలకు మాత్రం షూర్గా ఇవ్వండి. ఇక పైన పొట్టు అయితే ఈ విధంగానైతే ఒలిచి పక్కన వేస్తున్నానండి నేను. పైన కింద పొట్టు మొత్తం కూడా దింది పైన ఉన్న రెడ్ పొట్టు మొత్తం తీసేసుకోవాలి. లోపల మాత్రం మనకి ఈ విధంగా ఉంటుందండి, వైట్గా వచ్చేస్తుంది. దీన్ని మాత్రం చిన్న చిన్న స్లైసెస్గా అయితే ఈ విధంగా అయితే కట్ చేసుకున్నానండి. మొత్తానికైతే మా బాబుకైతే ఇగో పెట్టాను చూడండి. పిల్లలకి ఐరన్ డెఫిషియన్సీ అయితే ఉండదండి ఫ్రూట్ ఇవ్వడం వల్ల.